సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉంటుంది. మన అర్పణల కంటే, మన ఆరాధన కంటే దేవుడు సెలవిచ్చిన మాట వింటేనే దేవుని సంతోషమంట. కాంటెంపరరీ క్రిస్టియానిటీ అమ్మా వింటున్న ఈ సమకాలీన క్రైస్తవ్యం ఎట్లయిపోయిందనంటే, మేము ఆరాధిస్తున్నాం, దేవుడు సంతోషపడుతున్నాడు, మేము అర్పణలు ఇస్తున్నాం, దేవుడు సంతోషపడుతున్నాడు అని అనుకుంటున్నారు. సమూయేలు చెప్తున్నాడు సౌలుతో, ఏమయ్యా నీ ఆరాధన ఎవడకు కావాలి, నీ అర్పణ ఎవడకు కావాలి, ముందు ఆయన సెలవిచ్చిన మాట వినరాదు. అమ్మ అర్థమవుతుందా అని చెప్పే విషయం కనుక వినండి. ఏలియాలాగా యేసు ప్రభువులాగా ప్రశ్నించని విధేయత మన కనపరిస్తే ఆయన వచ్చినప్పుడు మనము ఎత్తబడతాం. ఏలియా ఎత్తబడినట్టుగా ఎత్తబడతాం. ఇక నేను వేరుగా చెప్పలేను. నేర్చుకుంటున్నామా విధేయతలు?